మన ప్రభుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. జ్ఞాని అయిన సొలొమోను రాసిన ప్రసంగి గ్రంథము ఆరో అధ్యాయము పదకొండు పదకొండవ వచనం నుంచి పదకొండు పన్నెండు వచనంలో పలుకబడిన మాటలలో నిరర్ధకమైన మాటలు చాలా ఉండును, వాటి వలన నరులకేమి లాభము? నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొను మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను? వారు పోయిన తరువాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? జ్ఞాని అయిన సొలొమోను తెలియచేస్తున్న మాటలు తెలియచేస్తున్న మాటల కంటే వేస్తున్న ప్రశ్నలు, ఆ ప్రశ్నలకి సమాధానం ఈరోజు మన జీవితంలో మనకి చాలా ప్రాముఖ్యమైనవి. మానవుని జీవితంలో మరి ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటున్నాం జీవితకాలంలో. అయితే ఆ మాటలలో నిర్ధకమైన మాటలు చాలా ఉన్నాయి, ప్రయోజనకరమైనవి ఉపయోగపడే మాటలు చాలా కొద్దివి. అందుకే అంటున్నారు, పలుకబడిన మాటలలో నిర్ధకమైన మాటలు చాలా ఉన్నాయి, వాటి వలన నరులకేమీ లాభము? నరులకేంటి లాభం? అలాగే నీడవలే తమ దినములన్నీ వ్యర్థంగా గడుపుకొను మనుషుల బ్రతుకులో ఏది వారికి క్షేమకరమైనదో ఎవరు తెలుపుతారు? ఎవరికి తెలుస్తుందే ఆ విషయం? మనుషుల బ్రతుకులో ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను? వారు పోయిన తరువాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? ప్రశ్నలు వేస్తున్నారు. మరి జ్ఞాని జ్ఞాని అయిన సొలొమోను, అంత జ్ఞానవంతుడైన ఆ సొలొమోను అడుగుతున్న ప్రశ్నలు ఏంటి? మరి ఈ లోకంలో మనిషి యొక్క జీవిత కాలంలో మనిషికి ఎన్ని ఉన్నప్పటికీ కూడా మానవునికి అవేవి కూడా సంతుష్టినియ్యవు. మానవునికి ధనధాన్య సమృద్ధి, ఘనత, దీర్ఘాయువు, అలా ఎన్ని ఆస్తిపాస్తులు అవి ఉన్నప్పటికీ అవేవి కూడా ఆనందాన్ని ఇచ్చేవి కాదు. అవి ఆనందాన్ని, శాశ్వత ఆనందాన్ని కలుగచేసేవి కావు. వాని ప్రయాసంతా కూడా వ్యర్థం, వాని మనస్సుకి ఏమాత్రము కూడా సంతుష్టి నొందదు అని ఆయన తెలియచేస్తూ మాటలను మనం చదువుతుంటున్నాం. ఆరవ అధ్యాయం అంతా కూడా అదే తెలియచేస్తున్నాడు. కాబట్టి నిరాశ మిగులుతుంది అని అక్కడ చెప్తూ ఉంటున్నారు. మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమో ఎవరికి తెలియను అని ప్రశ్నిస్తున్నాడు. జ్ఞానయుక్తమైన మార్గాన్ని అనుసరించి నడవడం మంచిదని, అది సుగంధ తైలము కంటే కూడా మంచి పేరునిస్తుంది. తద్వారా మరణదినము మేలుకరంగా మార్చబడి పరలోక పరలోకంలో స్థానాన్ని కల్పిస్తుంది అనే విషయాన్ని తెలియచేస్తూ వెళ్తున్నారు మరి సొలొమోను. అయితే తను వేసిన ప్రశ్నలని ఇక్కడ చూసుకుంటే, ఈ మనిషిని బ్రతుకు దినంలో ఏది క్షేమకరము, ఏది క్షేమకరమవుతుందో ఎవరికి తెలియను అంటున్నాడు. కానీ దావీదు భక్తుడికి, తన తండ్రి అయిన దావీదు భక్తుడికి చాలా బాగా తెలుసు. పదహారవ అధ్యాయము కీర్తన గ్రంథం పదహారవ అధ్యాయంలో ఆయన తెలియచేస్తున్న మాట ఏంటి అని అంటే, ఆయన అంటున్నాడు, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది కూడా లేదు అని చెప్తున్నాడు. దేవుని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. నీవే ప్రభువా, నీకంటే నాకు ఈ భూమి మీద క్షేమాధారం ఏది లేదు అని లేదని తెలియచేస్తూ మరి ఇంకా ముందుకు వెళ్తే ఆ కీర్తనలో చెప్తున్న మాట ఏంటంటే, నేను నీ నువ్వు క్షేమాధారంగా పెట్టుకున్నాను కాబట్టి నువ్వు నాకేం చేశావు? మనోహరమైన స్థలంలో నాకు పాలు ప్రాప్తింపచేశావు, శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని నాకు ఇచ్చావు అని అక్కడ తెలియచేస్తున్నాడు దావీదు భక్తుడు. దావీదు భక్తుని ద్వారా మనకు నేర్చుకుంటున్న మాటలు సొలొమోను యొక్క ప్రశ్నలకి సమాధానం. మరి జ్ఞాని అయిన సొలొమోను కంటే కూడా జ్ఞానవంతుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఈ భూమి మీద జీవిస్తూ ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చిన ఆయన సొలొమోను కంటే జ్ఞాని ఇక్కడున్నాడు అని మాటలను మనం చదువుతున్నాం. జ్ఞాని అయిన ప్రభువైన యేసుక్రీస్తు ఆ మాటలన్నిటికీ కూడా సమాధానమిస్తున్నారు. మనం చూస్తే మరి పదహారవ అధ్యాయము మనందరికీ తెలిసిందే. లూకా సువార్త పదహారవ అధ్యాయంలో జరిగిన సందర్భం. ఆ సందర్భంలో మనమందరం కూడా తెలుసుకుంటున్న మాటలు, ఆ మాటలుని నేర్చుకుంటున్నప్పుడు మనిషి యొక్క జీవితంలో మరి మరణము తర్వాత మరొక జీవితం ఉందని తెలుస్తు తెలుసుకుంటున్నాం. తే ఈ లోకంలో జీవిస్తున్న మానవులకి ప్రశ్నలు ప్రశ్నలు అలాగే జీవించేస్తున్నాడు. ఏమనుకుంటున్నారు? మా ఎవరు చూడొచ్చారు? మరణం తర్వాత మరొక జీవితం ఉందని ఎవరు చూశారు అంటూ హృదయాన్ని కఠినం చేసుకునే ప్రయత్నం చేయొద్దు. మనం ఈ భూమిపై జన్మించక ముందు ఇలా భూలోకం ఒకటి ఉందని మనకు తెలియదు కదా. అలాగనే మరణము తర్వాత మరి యొక్క లోకంలో అడుగు పెడతామని కానీ నిత్య నిత్య జీవము నిత్య మరణము ఉన్నాయని మనకు తెలియదు. నిత్య మరణంలోనికి అనగా పాతాళ లోకమునకు అడుగు పెట్టాక ఇక ఇక్కడ చేయడానికి ఏమి ఉండదు. ఆ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక ఏముండదు, కేకలు అరుపులు తప్ప. అవును, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. పరలోకానికి ఒకవే పరలోకానికి అడుగు పెడితే నిత్యానందం అక్కడ. ఆ తండ్రితో కలిగే అనుభూతి వర్ణింపలేనిది, వివరింపలేనిది. భూమి మీద జీవించిన జీవితమే నీ నా నిత్యత్వాన్ని నిర్ణయించేది. మరణం తర్వాతే అసలైన జీవితం ఉంది. అది మనం పరిశుద్ధ గ్రంథంలో నుండి యేసు ప్రభు చెప్పిన ఉపమానం, మన కంటికి కంటినట్లు కనబడే సందేశం, అది సాదృశ్యం. మన లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనాల్లో మనం చూస్తున్నాం. అక్కడ ధనవంతుడు ఒకడు ఉండెను అని అక్కడ చెప్తున్నాడు. ధనవంతుని పేరు రాయలేదు, కానీ ధనవంతుని యొక్క జీవన విధానాన్ని తెలియచేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్న సందర్భంలో ధనవంతుని జీవన విధానాన్ని చూస్తున్నాము, పేదవాని జీవన విధానాన్ని కూడా చూపి చూస్తున్నాం. ధనవంతుడు జీవించిన విధానం పేరు రాయబడినప్పటికీ కూడా తన జీవించిన జీవిత విధానాన్ని ఎలా ఉంది అని అంటే ఖరీదైన వస్త్రాలు, సమృద్ధి అయిన ఆహారము, విలాసవంతమైన జీవితం, వీటితో బహుగా సుఖపడుతున్నాడు.
దరిద్రుని జీవించిన జీవితము, అతని పేరైతే లాజరు. ఆ పేరైతే ఆయన పేరు రాయబడింది, ఆయన పేరు లాజరు. తను జీవించిన జీవిత విధానం ఎలా ఉంది అని అంటే చిరిగిన బట్టలు, క్రింద పడిన రొట్టె ముక్కలు, అత్యంత దయనీయమైన జీవితం. ఇక్కడ వీరు జీవించిన జీవితాన్ని చూపించారు. వీరు మరణించిన మరణాన్ని కూడా ఒకసారి చూద్దాం. ధనవంతుడు చనిపోయాడు, మరణించాడు. మరణించిన తరువాత ధనవంతుడు చనిపోతే అంగరంగ వైభవంగా ఊరేగించుకుంటూ పాతిపెట్టేవాళ్ళు అనేక మంది. ధనవంతుడు కదా, బహుమంది మరి బంధువులు, సన్నిహితులు, స్నేహితులు ఎంతోమంది ఉన్నారు. కానీ పరమునకు చేర్చేవారెవరూ లేరు. లాజరు మరణించాడు. లాజరు చనిపోతే పాతిపెట్టేవారు ఎవరూ లేరు. కానీ పరమునకు చేర్చడానికి దేవదూతలు ఉన్నారు. ఇక్కడ వీరు జీవించిన జీవిత విధానాన్ని చూస్తున్నాము. ఈ అధ్యాయంలో మనకు చూ చూపించేది వారు మరణించిన తర్వాత మరణ విధానాన్ని కూడా చూస్తున్నాం. ధనవంతుని యొక్క మరణం తర్వాత గమ్యం ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాడు అని అంటే పాతాళ లోకానికి వెళ్ళాడు. ధనవంతుడు పాతాళ లోకంలో యాతన అనుభవించడానికి గల కారణములేంటి కారణం ఏంటి అని అంటే మనం చూస్తున్నాము. ధర్మశాస్త్రం అంతా కూడా ఏం చెప్తుంది? గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో పౌలు భక్తుడు చెప్తున్న మాటలు, ధర్మశాస్త్రం అంతా కూడా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని ఒక్క మాటలో సంపూర్ణమైనది అని మనం అక్కడ చదువుతున్నాము. ఈ మాట ధనవంతునికి కూడా తెలుసు. అయితే ధనవంతుడు దరిద్రుడైన లాజరు పట్ల కనీసం జాలి, దయ, కనికరం చూపించకుండా నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించు అన్న ఆజ్ఞని పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశాడు. దానికి ఫలితం నిత్యమైన యాతన, నిత్యమైన యాతనలోనికి వెళ్ళిపోయాడు. అయితే ఈ జీవించే జీవితం ఎలా ఉంది మనం ఇక్కడ చూస్తున్నాము. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు వారు కూడా చెప్తున్నారు. అక్కడ పౌలు భక్తుడు చెప్పిన మాట, ధర్మ ధర్మశాస్త్రం అంతా కూడా నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించన్న ఒక్క మాటలో సంపూర్ణమైపోయింది అని అక్కడ చెప్తున్నారు కదా. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారి భూమి మీద జీవించినప్పుడు అక్కడ జరిగిన ఒక సందర్భాన్ని మనం చూద్దాం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము పన్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నాలుగు వచనాల్లో చూస్తే, శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని, ఎవరు అంతకు ముందు జరుగుతున్న సందర్భం పద్దెనిమిదవ వచనంలో సద్దుకేయులు అనేక ప్రశ్నలతో తర్కిస్తున్నారు ప్రభువైన యేసుక్రీస్తు వారిని. వారు తర్కించడం విన్నారు, వారికి సమాధానం చెప్పడం కూడా విన్నాడు. అక్కడ శాస్త్రులు అంటే ధర్మశాస్త్రంలో పాండిత్యమును పట్టుత్వమును సంపాదించిన శాస్త్రి ఆయన ప్రభువైన యేసుక్రీస్తు సమాధానాన్ని చూసి వారికి బాగా సమాధానం ప్రత్యు ఉత్తరం ఇచ్చాడు అని గ్రహించి ఆయన అడుగుతున్నాడు, ప్రభువైన యేసుక్రీస్తుని అడుగుతున్నాడు, ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏది అని అడుగుతున్నాడు. అందుకు ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు, నీవు మన అద్వితీయుడైన దేవుడు ఆయన ఒక్కడే, ఆయన్ని పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో ప్రేమించాలి. రెండవది, నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగువాని ప్రేమించాలి. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ ఇంకేదీ లేదు అని చెప్తే ఆ శాస్త్రి అంటే ఆ ప్రావీణ్యం సంపాదించిన ఆ శాస్త్రి అంటున్నాడు, బోధకుడా బాగా చెప్పావు, ఆయన అద్వితీయ దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడన్న మాట నిజం, సత్యం అని చెప్తూ పూర్ణ హృదయముతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో ప్రేమించటం, ఒకడు తను తను తనువలే తన పొరుగువాన్ని ప్రేమించటం, ఈ రెండు విషయాలు ఏవైతే నువ్వు చెప్పావో అవి సర్వాంగ హోమముల కంటే బలులు అర్పించటం కంటే అధికమైనవి అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తుతో అంటున్నాడు ఆ శాస్త్రి. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు అంతరి అంతరంగములను అంతరి ఆ ఆంతర్యములను ఎరిగినవాడు ఆయన వివేకంగా ఉత్తరమిచ్చాడని గ్రహించి ఆయనతో అంటున్నారు యేసుక్రీస్తు, నీవు దేవుని రాజ్యమునకు దూరంగా లేవు అని అతనితో చెప్తున్నాడు. అంటే ఇక్కడ మాటను మనం చదువుకుంటున్న మాటలలో విషయాన్ని గ్రహిస్తే మనకు అర్థమవుతున్నది ఏంటంటే అతను దేవుని రాజ్యానికి దగ్గరగా ఉన్నాడు. దేన్ని బట్టి దేన్ని బట్టి అని అంటే ఒకటే స్టేట్మెంట్ చెప్తున్నాడు. ఏమంటే ఈ మాట ఏవైతే నువ్వు చెప్పావో, ఈ రెండు ఆజ్ఞలు ఏవైతే చెప్పావో వా ఆ ఆజ్ఞలు సర్వాంగ హోమముల కంటే బలుల కంటే మించినది. అవి రెండు అవి చేయకుండా ఈ రెండు చేస్తే అంటే అవన్నీ అక్కడ పౌలు గారు చెప్పే మాట కూడా అదే, ధర్మశాస్త్రం అంతా కూడా దాంట్లో దానిలో ఏమైపోయింది, సంపూర్ణమైపోయిందన్న మాట ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాట అదే. ఆ పని గనక చేస్తే దేవుని యొక్క రాజ్యంలోనికి దగ్గరగా ఉన్నట్లు అని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఇక్కడ మరి చూసుకుంటున్నప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క సందర్భంలో ధనవంతుడు లాజరు యొక్క సందర్భాన్ని మనం చదువుకుంటున్నప్పుడు మరి మాటలలో ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్న మాటలు పాత నిబంధన దినాలలో ఎరగని సరికొత్త రీతిలో దేవుని సమాధానం తన కుమారుని నోట నుండి పలుకుతున్న మాటలు. లాజరు మరణం తర్వాత జరిగిన సందర్భం ఇప్పుడు మనం పదహారు అధ్యాయం లూకా సువార్తలోనికి వస్తే లాజరు మరణం తర్వాత గమ్యం ఎక్కడికి అనంటే అబ్రహాము రొమ్ము. ఆయనేమో ఎవరు ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? యాతన యాతన స్థలంలోనికి వెళ్ళాడు. కానీ లాజర్ అయితే మాత్రం అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. ప్రభువైన యేసు యేసు మరణ పునరుద్ధానం తర్వాత పరదేశు, ఆ పునరుద్ధానానికి ముందు పాత నిబంధన పరిశుద్ధ ఆత్మలు ఉండే స్థలము చెర. అక్కడ చెప్తున్న సందర్భం అబ్రహాము రొమ్మున ఆనుకుంటానికి గల కారణం ఏంటి లాజరు అనంటే అతని దారిద్ర్యమా? అంటే అతను దరిద్రుడయ్యాడు కాబట్టి అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడనా? కాదు. శారీరకంగా తను ధనవ దరిద్రుడైనప్పటికీ కూడా ఆత్మీకంగా అత్యంత ధనవంతుడై ఉండటం. యేసుక్రీస్తు సహోదరుడైన యాకోబు తను రాసిన పత్రికలో విషయాలను తెలియచేస్తున్నాడు. అంటున్నాడు రెండవ అధ్యాయంలో విశ్వాస విశ్వాస విషయంలో మోమాటం లేకుండా ఉండండి అని చెప్తూ ఐదో వచనంలో అంటున్నాడు, నా ప్రియ సహోదరులారా ఆలకించండి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారు విశ్వాసమందు భాగ్యవంతులను, తన్ను ప్రేమించే వారికి తా తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండటానికి దేవుడు ఏర్పరచుకొనలేదా అని అంటున్నాడు యాకోబు భక్తుడు.
ఆయన అంటున్న మాట ఏంటి అనంటే, ఈ లోక విషయంలో దరిద్రులైన వారు విశ్వాసమందు భాగ్యవంతులు. ఎవరైతే తన్ను ప్రేమిస్తారో తన్ను ప్రేమించే వారికి ఆయన వాగ్దానం చేశాడు. ఆ రాజ్యానికి వారసత్వాన్ని ఇస్తాడని దేవుడు ఏర్పరచుకున్నాడు కదా. అలా ఏర్పరచుకున్న వాడే మనం చూస్తున్నాం లాజరు. ఈ లోకంలో దరిద్రుడిగా జీవించిన లాజరు తను జీవించిన జీవితం ఎలా ఉంది, ఎలా జీవించాడు అనుకుంటున్నప్పుడు క్రింద పడిన రొట్టె ముక్కల కొరకు ఎదురు చూశాడే కానీ ఎన్నడూ కూడా దొంగిలించిన వాడు కాదు. ధనవంతుని విలాసవంతమైన జీవితాన్ని చూచి ఎప్పుడూ కూడా అసూయ చెందిన వాడైతే కాదు. తనున్న దారిద్ర్యాన్ని చూచుకొని తనున్న దారిద్ర్య స్థితిని బట్టి ఎందుకు ఇలా చేసావు, నాకు ఎందుకు ఇట్లా ఇచ్చావని నిందించలేదు, ప్రశ్నించిన వాడు కూడా కాదు. తన శ్రమలలో తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, శోధనలో తన పరిశుద్ధతని కాపాడుకున్నాడు. ఎందుకని ఈ మాటలు ఇలా ఇక్కడ రాయబడకపోయినా ఎందుకు ఈ మాటలు అనుకుంటున్నామంటే, తను మరణించిన తర్వాత దేవదూతలు వచ్చారు తను కొనుక్కోవడానికి. కాబట్టి మనకు ఆ మాటలను బట్టి అర్థమవుతున్న విషయాలు, దేవునికి అంతిష్టుడిగా జీవించాడు, దేవుని ప్రేమించాడు కాబట్టి అలా జీవించగలిగాడు. మరి ఇక్కడ పాతాళలోకంలో యాతన పడుతున్న ధనవంతుని యొక్క అనుభవాలను కూడా చూద్దాం. కనులెత్తి చూస్తున్నాడు. భూమి మీద ఉన్నంత కాలం చేయడానికి తన చేతనైనంత పని తను చేయకుండా శారీరకంగానే జీవించాడు. అందుకు ఇప్పుడు పాతాళ లోకంలో కనులెత్తి చూస్తున్నాడు. అయితే ప్రయోజనం ఏముంటుంది? సహాయం చేసేవారు ఎవరున్నారు? ఎవరు కూడా లేరు. ఇక్కడ మనకి తెలియచేస్తున్న మాట ఏంటి అని అంటే, మనము కనులెత్తి ఇక్కడ భూమి మీద జీవిస్తున్న మనము కనులెత్తి ఎక్కడ దేని వైపు చూడాలి అని అంటే, అక్కడ అంటున్నారు, మనం నిజంగా క్రీస్తుతో కనుక లేపబడితే పైనున్న వాటిని వెతకాలి, పైనున్న వాటి మీద మాత్రమే ఉండాలి మన మనసు, భూ సంబంధమైన వాటి మీద పెట్టుకోవద్దు అని పౌలు భక్తుడు కొలసీలకు పత్రిక రాస్తూ మూడవ అధ్యాయంలో తెలియచేస్తున్నాడు. మరొక విషయం ఏంటంటే, కనికరపడమని బ్రతిమలాడుతున్నాడు. యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరం పొందుతారని. ఈ భూమి మీద జీవించిన జీవిత కాలంలో ఎదుటివారికి కనికరం చూపగలిగితే తిరిగి కనికరాన్నే పొందుకుంటాం. దరిద్రుడు ఇంటి వాకిట పడి ఉంటే తనెప్పుడు కూడా కనికరపడలేదు, కానీ ఇప్పుడు పాతాళ లోకంలో కనికరం కొరకు వేడుకుంటున్నాడు. కానీ చూపేవారెవరు? ఎవ్వరూ ఉండరు అక్కడ. అందుకనే మనం చదువుతున్న గలతీలకు రాసిన పత్రికలో ఒక మాటని, మోసపోకండి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని మనం చదువుతున్నాం. ఈ సూత్రం కొందరికి కాదు, అందరికీ. ఇది మార్చలేనిది, దీని నుండి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. ఆ మొదటి ఏడో వచనం మొదటి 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 భాగం అంటున్నారు. ఆరంభం ఏమవుతుంది? ఈ ఆరంభంలో ఏ మాట అని గమనిస్తే మోసపోకండి, దేవుడు వెక్కిరింపబడడు అని చెప్తుంది. అంటే అనేక మంది అజాగ్రత్తగా ఇష్టం వచ్చినట్టు జీవించడానికి గల కారణం ఏంటో ఇందులో ఇమిడి ఉంది. మోసపోతున్నారు, వాస్తవాన్ని గుర్తించడం లేదు, దేవుని న్యాయానికి మినహాయింపు అని భావిస్తున్నారు. అందుకని దేవుడు విక్కరింపబడడు అంటున్నారు పౌలు భక్తుడు. అది కొరింథీయులకు రాస్తున్న పత్రిక రెండవ రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనంలో, ఈ భూమి మీద మానవుడు జరిగించే క్రియ ఏదైనా కానీ మంచివైనా చెడ్డవైనా దేహముతో జరిగించే వాటి ఫలం ప్రతి వాడు కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షమై పొందుకుంటాడని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అక్కడ సొలొమోను అడుగుతున్న మాటలు, ప్రశ్నలలో కూడా అదే మనం చూస్తున్నాం. అక్కడ అడుగుతున్న మాటలు ఏం, ప్రశ్నలు ఏంటి అని అంటే అక్కడ అంటున్నాడు, పలుకబడిన మాటలు, నిరర్ధకమైన మాటలు చాలా ఉన్నాయి. నిజమే, మనం మాట్లాడేస్తున్నాం, చాలా మాటలు మాట్లాడుతున్నాం. మనం మాట్లాడే మాటలను బట్టి విమర్శ దినమందు మనం లెక్క చెప్పాల్సిన వారంగా ఉంటున్నాం. ఆ మాటలే జీవమరణములకి మరి ఏది మరణమా జీవమా అనేది దారితీస్తుంది. ఆ పలుకబడిన మాటలు నిరర్ధకమైన వాటివి చాలా ఉన్నాయి. వాటి వలన నరులకేమీ ప్రయోజనం, వాటి వలన నరులకి ఏంటి లాభం అడుగుతున్నాడు. ఆ మాటలకి ప్రభువైన యేసుక్రీస్తు అంటున్న మాటలు సమాధానం మనం చూస్తే మత్తయి సువార్తలో చదువుతాం, లూకా సువార్త, మన మన నోటి నుండి వచ్చే మాటలను బట్టే విమర్శలో దినమున విమర్శకి మనం లోనవుతాము అని మనం చూస్తాం. ఆ మాటలు ప్రభువైన యేసుక్రీస్తు జ్ఞాని అయిన సొలొమోను కంటే జ్ఞానవంతుడైన యేసు మాటలు. ఇక్కడ మనుషులు బ్రతుకునందు ఈ భూమి మీద బ్రతికే బ్రతుకులో ఏది వారికి క్షేమకరమైంది ఎవరు తెలియచేస్తారంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియచేస్తున్నారు. ఏది క్షేమకరమైనదో తెలియచేస్తున్నారు. పోయిన తర్వాత ఏమి సంభవిస్తుందో ఎవరు చెప్పగలరంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియచేస్తున్నారు. ఆయన ఎవరు చెప్తారు అని అంటే ఆ తర్వాత జీవితం ఎలా ఉంటుందో తెలియచేస్తున్నారు. ధనవంతుడు అక్కడికి వెళ్ళి అక్కడ అడుగుతున్నాడు, ఒక్క నీటి చుక్క కోసం ఆరాటపడుతున్నాడు. భూమి మీద జీవించిన జీవితకాలంలో ఎన్నడూ కూడా జీవజల బుగ్గైన దేవుని తలంపు లేదు. నేనిచ్చే నీళ్లు తాగితే ఎప్పుడు కూడా దప్పికొనడని యేసుక్రీస్తు ప్రస్తావన, యేసుక్రీస్తు మాటలు లేవు. అయితే ఇప్పుడు అక్కడ యాతన స్థలంలో దాహం తీర్చుకోవడానికి నీటి బొట్టు కోసం ఆరాటపడుతున్నాడు. ఒక్క నీటి బొట్టు దొరికినా అక్కడ చాలు అని ఆరాటపడుతుంటే అక్కడ యాతన స్థలంలో నీటి బొట్టు ఉంటుందా? ఉండదు, అక్కడ ఉండదు. కానీ ఎక్కడుంది జీవజలం? జీవజలం అనేది నిత్యరాజ్యంలో, పరలోక రాజ్యంలో, పరలోకంలో ఉంటుంది. అక్కడ అక్కడ మాత్రమే ఉంటుంది. కానీ ఆ ఒక్క నీటి బొట్టుని సహితం తన నాలిక మీద వేసేవారు ఎవ్వరూ కూడా లేరు. అది ఎంత ప్రాధేయపడినా, ఎంత వేడుకున్నా అక్కడ దొరకదు. అందుకొరకు కేకలు వేస్తున్నాడు. బహుశా తను జీవించిన జీవితంలో, ఈ భూమి మీద జీవించిన జీవితంలో తన దేవుడు చెప్పిన రీతిగా జీవిస్తే ఆ బాధ ఉండేది కాదు అనేది ఈరోజు మనకి చెప్తున్న పాఠం. అక్కడ అరుపులు, అరణ్య రోదన తప్ప ఫలితం శూన్యం. అంత అరిసినా ఏ కేకలు అక్కడ ఎవ్వరూ వినేవారు లేరు. తన సహోదరుల కోసం విజ్ఞాపన కూడా చేస్తున్నాడు. మరొక విషయం, నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారి యాతన స్థలంలోనికి రాకుండా లాజర్ని పంపమని అబ్రహామును ప్రాధేయపడుతున్నాడు. అయితే ఆ యాతన స్థలంలో ఎంత వేడుకున్నా వినేవారు ఉండరు. ఆ పని భూమి మీద ఉన్నప్పుడే అతడు చేయవలసింది చేయలేదు. లాజరుని సాక్షిగా పంపమని, సాక్ష్యం ఇవ్వడానికి పంపమని బ్రతిమలాడుతున్నాడు. ధనవంతుడు ఇక్కడ జీవించినప్పుడు అతని దగ్గరికి వచ్చినా వినలేదేమో, తను చెప్పినా వినలేదేమో, దేవుని సువార్తను ప్రకటించడానికి ఎంతోమందికి సహకరించలేదేమో. కానీ దేవుని గురించి తెలియని వాడైతే కాదు. ఎందుకంటే అబ్రహామును తండ్రి అని పిలుస్తున్నాడు. అలా తెలిసి కూడా తన ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉందని, అది శాశ్వతమైందని నమ్మినవాడు కాదు. నేడు ఈ భూమి మీద జీవిస్తున్న మానవునికి సువర్ణావకాశం. మానవునికి దేవుడు తెలుసు, కానీ కనుగొనే ప్రయత్నంలో విఫలమవుతున్నాడు. ప్రకటిస్తున్న వారిని ఆ ధనవంతుని లాగానే ద్వేషిస్తున్నాడు. దేవుని లేఖనం తెలియచేస్తుంది, సువార్త ప్రకటించు వారి పాదములు సుందరములు. ఆ సుందరమైన పాదములకి పరలోక ప్రవేశం. ఆ దివ్య కార్యాన్ని దేవదూతలు తొంగి చూస్తున్నారని పేతురు భక్తులు తెలియచేస్తున్నాడు. అయితే ఈ పని భూమి మీద మనం చేసేవారంగా ఉందాం. ఆ కార్యాన్ని దేవదూతలు కూడా తొంగి చూస్తున్నారు. మనం సువార్త ప్రకటించే వారిగా ఉంటే మన పాదములు సుందరమైనవిగా ఉంటాయి. అలాగే ప్రకటింపబడే వారికి సహాయం చేస్తూ మనం నడిపించే వారంగా ఉండాలి, లేదా ప్రోత్సహించే వారంగా ఉండాలి. ఆ పని మనమైనా చేయాలి, కానీ ధనవంతుడు చేయలేదు. అందుకనే అదే ప్రసంగి గ్రంథంలో అంటున్నారు, చేయుటకు నీ చేతకు నీ చేతికొచ్చిన పని చేయి, నీ శక్తి లోపం లేకుండా. అలా చేయకపోతే రేపు నువ్వు వెళ్ళే పాతాళంలో ఏ పని అక్కడ ఉండదు. అక్కడ తెలియచేస్తున్న మాటను మనం చదువుతున్నాం. ఆ ధనవంతునికి అబ్రహాం చెప్తున్నాడు, భూమి మీద అనేక మంది సేవకులు ఉన్నారు, వారి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. ఇక్కడ నుండి ఒకరిని పంపినా వారు నమ్మరు. అద్భుతాలు కాదు అక్కడ కావలసింది, దేవుని వాక్యమే ప్రామాణికం, అదే అత్యంత ప్రాముఖ్యమైనది అని అక్కడ మనకి తెలియచేస్తున్నారు. పాతాళ లోకంలో ప్రశ్నలు అనేకం ఉంటాయి, కానీ ఒక్కదానికి కూడా సమాధానం ఉండదు. కానీ భూమి మీద ప్రశ్నలు చాలా ఉండొచ్చు, వాటన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. అదే సొలొమోను చేస్తున్న సమా ప్రశ్నలు, సొలొమోను అడుగుతున్న ప్రశ్నలు కనీసం మనం వివేచించడానికి, ఆలోచించడానికి, ప్రతి మానవుడు కూడా తెలుసుకోవడానికి పలుకబడుతున్న మాటలు ఎన్నో ఉంటున్నాయి. అయితే వాటి వలన ప్రయోజనం ఏంటి?
అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియచేసిన మాటలు, మన పలుకే మన గురించి సాక్ష్యం ఇస్తుంది అని. మన పలుకు మనకి లాభం మనకి లాభాన్ని చేకూర్చేది. విమర్శ దినాన మనకి ఆ రోజున మనకి ఏంటి అనేది తెలియచేస్తుంది. అందుకే పౌలు భక్తులు అంటున్నారు, మన సంభాషణ ఉప్పు వేసినట్లు ఉండాలి. మన మాటలు ఎప్పుడు కూడా దేవుని గురించి ప్రకటించేవిగా ఉండాలి, అనేక మందిని రక్షించేదిగా ఉండాలి. ఇక్కడ చెప్తున్న మాటలు, ఈ ప్రశ్నలు భూమి మీద ఎన్నున్నప్పటికీ వాటికి సమాధానం ఉంది. సమస్యలు అనేకం భూమి మీద, కానీ ప్రతి దానికి కూడా పరిష్కారం ఉంది. అక్కడ సమస్యలు అనేకం, కానీ పరిష్కార మార్గం లేదు. భూమి మీద నీకు సమస్యలు ఉండొచ్చు, కానీ పరిష్కార మార్గం ఉంది. అక్కడ అనునిత్యము పాతాళలోకంలో అనునిత్యము రోదనే, కానీ వినేవారు ఉండరు. కానీ ఇక్కడ వేడుకుంటే, ఇక్కడ ప్రాధేయపడితే తప్పకుండా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం అనుగ్రహింపబడుతుంది అనే సత్యాన్ని మనకు తెలియజేస్తున్నారు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారే ధన్యులు. ఇది స్వయంగా యేసుక్రీస్తు చెప్పిన ఉపమానం, యేసుక్రీస్తు చెప్పిన మాటలు ఇవి. మనం మనం ఈరోజు మన ముందుకు తీసుకొస్తున్న మాటలు అక్కడ మన అక్కడ ఆ పాత నిబంధన కాలంలో అయితే అడుగుతున్నారు సొలొమోను, ఎవరు తెలియచేస్తారు? మనకు తెలియచేస్తున్నారు. క్రొత్త నిబంధన కాలంలో ఉన్న మన యొక్క ధన్యకరమైన జీవితాలు మనం చూడకపోయినప్పటికీ మనం కనుక విశ్వసిస్తే, నమ్మితే దమ్ మన జీవితాలు ధన్యంగా మార్చబడతాయి. అయితే ఒకవేళ మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనం ఆ యాతన ప్రదేశంలో నుండి తప్పింపబడాలి అంటే మనకి మార్గాన్ని కూడా చూపిస్తున్నారు. ఎంచుకోవలసిన మార్గం, నడవవలసిన మార్గం ఎవరు ఎవరు చూపిస్తారు, ఎవరు చెప్తారు అని సొలొమోను అడుగుతున్నారు. ఎవరున్నారు ఆ మాటలు చెప్పగలిగే వారు ఎవరున్నారు? తర్వాత ఏం సంభవిస్తుందో ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనం తెలుసుకుంటున్నాం ఈ మాటలన్నింటినీ కూడా. ఒకవేళ లోకంలో జీవిస్తున్న మనకి ధనముంది, బలముంది, అందముంది, బలగముంది అని దాటేస్తూ సమయముంది చూద్దాంలే అని నిర్లక్ష్యం చేస్తే ఆ యాతనని తప్పించుకోలేం. వద్దు, అవి ఊహకు కూడా అందనివి, భయంకరంగా ఉంటాయి. ఇక్కడ మనం ఈ లోకంలో ఏ ఏ ఏది విత్తుతున్నామో దాన్నే కోస్తాము. వాటి యొక్క ఫలితం తప్పక ఉంటుంది. ఆ కోతని మనం తప్పకుండా కోసుకుంటాం. మనల్ని మనం మోసం చేసుకోకుండా ఉందాం. క్లిష్టమైన పరిస్థితుల మధ్య మనం వెళ్తున్నప్పటికీ భవిష్యత్తు నిమిత్తం దూరదృష్టి కలిగి భూమి మీద జీవిస్తున్నప్పుడే ఆ ధనవంతుడు చేయలేని పనులన్నీ మనం చేయగలిగే వారంగా ఉందాం. తద్వారా నిత్య జీవాన్ని ప్రవేశ నిత్య జీవ ప్రవేశం మనకి అనుగ్రహింపబడుతుంది. ఆ రీతిగా మన జీవితాలని ప్రభువునికి సమర్పించుకొని సిద్ధపరచుకుందాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనకందరికీ దయచేయును గాక. ఆమేన్.